హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఈ వీడియోలో టోటల్గా ఆసరా పెన్షన్లకు సంబంధించిన పూర్తి సమాచారం నేను మీకైతే తెలియజేస్తాను. అంటే ఆసరా పెన్షన్లకు సంబంధించి మీ యొక్క స్టేటస్ అనేది ఏ విధంగా చెక్ చేసుకోవాలి, అందులో మీకు సంబంధించిన స్టేటస్లో ఏదైనా సరే సమస్యలు ఉన్నట్లయితే ఏ విధంగా మీరు పరిష్కరించుకోవాల్సి ఉంటుంది. అలాగే ఈ మధ్య కాలంలో ప్రజాపాలన అప్లికేషన్లో ఎవరైతే చేయూత పథకానికి సంబంధించి ఈ యొక్క పెన్షన్లకు అప్లై అనేది చేసుకున్నారో వారందరికీ సంబంధించిన స్టేటస్లు కూడా ఏ విధంగా చెక్ చేసుకోవాలో ఇప్పుడు నేను మీకైతే తెలియజేస్తాను. అలాగే మనకు దీనికి సంబంధించిన కొత్తగా ఈ యొక్క పెన్షన్ కార్డులతో పాటు కొత్తగా కార్డులు అనేది వచ్చిన వారందరికీ సంబంధించి డైరెక్ట్ గా బ్యాంక్ అకౌంట్ కు పేమెంట్ వేసే విధంగా చర్యలు చేపట్టే అవకాశం ఉన్నట్లు కూడా సమాచారం రావడం జరిగింది. వీటన్నిటికి సంబంధించి పూర్తి సమాచారం తెలుసుకునే ముందుగా మీరు ఇంకా Mana Talk Show channel subscribe చేయకపోయినట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పనిసరిగా లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఇక వీడియోలో కనుక వెళ్ళినట్లయితే మనకు ఈ ఆసరా పెన్షన్లకు సంబంధించి ఎవరికైతే ఎలిజిబిలిటీలో ఉన్నారో అటువంటి వారందరికీ ప్రతి నెల 2000 రూపాయల పెన్షన్ అనేది ఎవరైతే వృద్ధాప్యులు ఉన్నారో అటువంటి వారికి అందరికీ అందజేయడం జరిగేది. ఎవరైతే డిజేబిలిటీ అంటే అంగవైకల్యం కలిగిన వారు ఎవరైతే ఉన్నారో అటువంటి వారందరికీ 3000 రూపాయల పెన్షన్ అయితే అందజేయడం జరిగేది. అయితే కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన వెంటనే ఈ యొక్క పెన్షన్ అమౌంట్ అనేది 4000 రూపాయలు అలాగే 6000 రూపాయలకు పెంచుతామని రేవంత్ రెడ్డి గారు అయితే తెలియజేయడం జరిగింది. ఇచ్చిన హామీలో భాగంగా ఈ యొక్క ప్రజాపాలనకు సంబంధించిన అప్లికేషన్ లో కూడా ఈ విధంగా అయితే మెన్షన్ అయితే చేయడం జరిగింది. దీనికి సంబంధించి ముఖ్యంగా కనుక చూసుకున్నట్లయితే చేయూత పథకానికి సంబంధించి ఎవరైతే వృద్ధాప్యులు ఉన్నారో అంటే వీరందరికీ సంబంధించిన వృద్ధాప్య పెన్షన్లు ఏవైతే ఉన్నాయో అటువంటి వారందరికీ 4000 రూపాయలు అందజేస్తామని, అలాగే దివ్యాంగ పెన్షన్లకు 6000 రూపాయలు అందజేస్తామని అయితే తెలియజేయడం జరిగింది. ఈ ప్రజాపాలన అప్లికేషన్ కి సంబంధించి ప్రస్తుతం పెన్షన్ పొందుతున్న వారు ఎవరు ఈ యొక్క కొత్తగా మరొకసారి రిజిస్ట్రేషన్ చేయాల్సిన అవసరం అనేది లేదు. ఎవరైతే దివ్యాంగులు ఉన్నారో వారికి సంబంధించి తప్పనిసరిగా సదరం సర్టిఫికేట్ మీకైతే ఉండాల్సి ఉంటుంది. ఈ యొక్క సదరం సర్టిఫికేట్ అనేది మీకు ప్రతి నెల కొన్ని స్లాట్లు అయితే అందజేయడం జరుగుతుంది. మీరు మీ సేవా సెంటర్ కనుక వెళ్ళినట్లయితే అక్కడ ఈ యొక్క సదరం సర్టిఫికేట్ కి సంబంధించి ప్రభుత్వ హాస్పిటల్లో మీకు సంబంధించి ఈ యొక్క రిజిస్ట్రేషన్ అయితే చేయడం జరుగుతుంది. మీకు ఎక్కడైతే ఈ యొక్క ప్రభుత్వ హాస్పిటల్ అనేది కేటాయిస్తారో అక్కడికి వెళ్ళి మీరు కనుక టెస్ట్ అనేది చేయించుకున్నట్లయితే ఈ యొక్క సదరం సర్టిఫికేట్ కి సంబంధించి మీకు డిజేబిలిటీ కనుక ఉన్నట్లయితే వారు నిర్ధారించినట్లయితే అంటే మీకు అంగవైకల్యం ఉన్నట్లు వారు కనుక నిర్ధారించినట్లయితే మీకు దీనికి సంబంధించి ఒక సర్టిఫికేట్ అనేది అందజేయడం జరుగుతుంది. ఆ యొక్క సర్టిఫికేట్ మీద ఒక నంబర్ ఉంటుంది. ఆ యొక్క నంబర్ అనేది ఎంటర్ చేయాల్సి ఉంటుంది. ఇది కేవలం ఎవరైతే దివ్యాంగులు ఉన్నారో వారు మాత్రమే ఎంటర్ చేయాలి. అలాగే ఇతర వృద్ధాప్యులు అంటే మీకు సంబంధించి వృద్ధాప్య పెన్షన్ పొందాలనుకున్నట్లయితే మీ యొక్క వయసు, అలాగే కళ్ళుగీత కార్మికుల, డయాలసిస్ పేషెంట్ల, బీడీ కార్మికుల, ఒంటరి మహిళల, వితంతులు, చేయింతులు ఇలా ఏదైతే ఉన్నారో అటువంటి వారందరూ ఏ పెన్షన్కి అయితే అప్లై చేశారో ఇక్కడ టిక్ మార్క్ అనేది ఇవ్వాల్సి ఉంటుంది. ఈ విధంగా అప్లై అనేది చేసుకున్న తర్వాత మీ యొక్క అప్లికేషన్ అన్ని ఆన్లైన్ లో ఎంటర్ అనేది చేయడం జరుగుతుంది. ప్రస్తుతం ఈ యొక్క అప్లికేషన్ అన్ని ఆన్లైన్ లో అయితే ఎంటర్ అనేది చేస్తున్నారు. దాదాపుగా ఇలా అప్లై అనేది చేసుకున్న పెన్షన్ అనేది దాదాపుగా 24 లక్షలకు పైగా కొత్తగా అప్లికేషన్ వచ్చినట్లు అధికారులు అయితే గుర్తించడం జరిగింది. ఈ 24 లక్షల మందికి సంబంధించిన అప్లికేషన్ అన్ని ప్రస్తుతం ఆన్లైన్ లో అప్లోడ్ అనేది చేస్తున్నారు. ఆన్లైన్ లో అప్లోడ్ అనేది అయిన వెంటనే వీరందరికీ సంబంధించి మరొకసారి వెరిఫికేషన్ అనేది ఉంటుందని, ఈ వెరిఫికేషన్ లో మీకు ఎలిజిబిలిటీ కనుక ఉన్నట్లయితే పెన్షన్ కార్డు అనేది మీకైతే అందజేయడం జరుగుతుంది. ఇకపోతే పాత పెన్షన్ విషయానికి కనుక వచ్చినట్లయితే ఇప్పటి వరకు టోటల్ గా దాదాపుగా 44 లక్షల వరకు ఈ యొక్క పెన్షన్ అనేది ఉన్నట్లు అధికారులు అయితే తెలియజేయడం జరిగింది.
ఓల్డేజ్ పెన్షన్ కనుక చూసుకున్నట్లయితే 15,90,000, అలాగే విడో పెన్షన్లు అంటే వితంతు పెన్షన్లు 15 లక్షల వరకు ఉన్నట్లు, అంటే దాదాపుగా ఓల్డేజ్ పెన్షన్లు వితంతు పెన్షన్లు రెండు ఈక్వల్ గా ఉన్నట్లు. అది ఇక డిజేబిలిటీ పెన్షన్ విషయానికి కనుక వచ్చినట్లయితే ఇవి 5 లక్షలు ఉన్నట్లు, బీడీ కార్మికులు 4.5 లక్షల మంది, సింగిల్ విమెన్ అంటే ఎవరైతే పెళ్లి చేసుకోకుండా అలాగే ఉన్నారో అటువంటి వారందరికీ సంబంధించి 1.5 లక్షలు ఉన్నట్లు, అలాగే ఇతర కేటగిరీకి చెందిన వారు గీత కార్మికులు కావచ్చు, చేనేత వర్కర్లు కావచ్చు, హెచ్ఐవి బాధితులు కావచ్చు, ఇలా ఇటువంటి వారందరూ మరో కొంతమంది ఉన్నట్లు దాదాపుగా 45 లక్షల వరకు ఈ యొక్క ప్రస్తుతం పెన్షన్దారులు ఉన్నట్లు అధికారులు అయితే తెలియజేశారు. రాష్ట్ర వ్యాప్తంగా కొత్త వాటికి సంబంధించి 24 లక్షల వరకు ఈ యొక్క పెన్షన్ అనేది వచ్చినట్లు, వీటన్నిటిని పరిశీలించిన తర్వాత మరొక 5 లక్షల వరకు పెరిగే అవకాశం కానీ లేదా తగ్గే అవకాశం కూడా ఉన్నట్లు సమాచారం అయితే రావడం జరిగింది. వీటన్నిటికి సంబంధించి వివిధ దశల్లో పరిశీలించిన తర్వాత రానున్న రోజుల్లో వెంటనే వీరందరికీ సంబంధించిన కొత్త పెన్షన్ కార్డులు అంటే పాత వారితో పాటు కొత్త వారికి అందరికీ సంబంధించిన కొత్తగా ఈ యొక్క చేయూత పథకానికి సంబంధించి కావచ్చు లేదా ఆసరా పథకానికి సంబంధించిన పెన్షన్ కార్డులు అయితే అందజేయడం జరుగుతుంది. ఈ యొక్క పెన్షన్ కార్డుకు సంబంధించి తప్పనిసరిగా అందరికీ వెరిఫికేషన్ అయితే ఉంటుంది కాబట్టి పాత పెన్షన్దారులు ఎవరైనా సరే ఎలిజిబిలిటీ కనుక ఉన్నట్లయితే అంటే అర్హత అనేది లేకుండా ఎవరైనా పెన్షన్ కనుక పొందుతున్నట్లయితే వారందరికీ సంబంధించి తప్పనిసరిగా పెన్షన్ కార్డు అయితే తొలగించడం జరుగుతుంది. ముఖ్యంగా మనకు గతంలో వచ్చిన అప్డేట్ ప్రకారం కనుక చూసుకున్నట్లయితే ఎవరైతే ఇన్కమ్ ట్యాక్స్ చెల్లిస్తున్నారో అటువంటి వారందరికీ సంబంధించి తప్పనిసరిగా ఈ యొక్క పెన్షన్ అనేది తొలగించేదానికి అవకాశం దాదాపుగా ఉంటుంది. అలాగే ఈ మధ్య కాలంలో ఎవరైతే రేషన్ కార్డుకు అప్లై అనేది చేసుకున్నారో అటువంటి వారందరూ రేషన్ కార్డు అనేది వచ్చిన వెంటనే అటువంటి వారందరికీ పెన్షన్ కూడా శాంక్షన్ అయితే చేయడం జరుగుతుంది. ముందుగా పాత వారికి కొత్త వారికి అందరికీ సంబంధించిన పెన్షన్ కార్డులు అయితే ముందుగా ఇస్తున్నట్లు సమాచారం రాగా, ఇకపోతే ఈ యొక్క పెన్షన్ అమౌంట్ అనేది ఏ విధంగా ఇస్తారు అనే దానికి సంబంధించి కూడా ఒక అప్డేట్ అయితే రావడం జరిగింది. ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్ లో కనుక చూసుకున్నట్లయితే వాలంటీర్ వ్యవస్థ అనేది ఉంది కాబట్టి ప్రతి 50 ఏళ్లకు ఒక వాలంటీర్ అనేది నియమించడం జరిగింది. ఆంధ్రప్రదేశ్లో గ్రామ అలాగే వార్డు సచివాలయాలు అనేది ఉన్నాయి కాబట్టి ఆ యొక్క గ్రామ అలాగే వార్డు సచివాలయాల్లో సంబంధిత అధికారి ఎవరైతే ఉన్నారో వారు డైరెక్ట్ గా బ్యాంకుకి వెళ్ళి వారికి సంబంధించి ఆ యొక్క సచివాలయం పరిధిలో ఎన్ని పెన్షన్ అనేది ఉన్నాయో వారికి సంబంధించిన అమౌంట్ అనేది ఆ సచివాలయంలో వారికి సంబంధించిన అధికారి అనేది తీసుకొని వచ్చిన తర్వాత ఆ సచివాలయం పరిధిలో ఎంతమంది వాలంటీర్లు అనేది ఉన్నారో వారికి సంబంధించి ఎంత ఎంత అమౌంట్ అనేది ఇవ్వాలో ముందు రోజు వారికి అయితే ఇవ్వడం జరుగుతుంది. వారు ఎప్పుడైతే ఈ యొక్క పేమెంట్ అనేది తీసుకుంటారో 1వ తేదీ నుంచి వారికి సంబంధించిన యాప్లో వారికి సంబంధించిన వివరాలు అనేది ఉంటాయి కాబట్టి ఆ యొక్క 50 కుటుంబాల్లో ఎవరైతే పెన్షన్దారులు ఉన్నారో అటువంటి వారందరికీ నేరుగా వారి యొక్క ఇళ్లకు వెళ్ళి ఈ యొక్క వాలంటీర్ల ద్వారా పేమెంట్ అనేది అందజేయడం జరుగుతుంది. అయితే ప్రస్తుతం telangana లో వాలంటీర్ వ్యవస్థ అనేది లేదు కాబట్టి ఇంటింటికి వెళ్ళి ఈ యొక్క పెన్షన్ అమౌంట్ అనేది ఇవ్వాలంటే కొంత లేట్ ప్రాసెస్ అనేది అవుతుంది కాబట్టి వీరికి సంబంధించి మనకు ప్రస్తుతం ఇంకా వాలంటీర్ వ్యవస్థ అనేది లేదు కాబట్టి టోటల్ గా రెండు ప్రతిపాదనలు అయితే రావడం జరిగింది. ఇప్పుడు ప్రతి ఒక్కరికి సంబంధించిన పేమెంట్ అనేది బ్యాంకుకి వేయాలని అయితే నిర్ణయిస్తున్నట్లు సమాచారం రావడం జరిగింది. అంటే ఆధార్ కార్డు అనేది ఉంటుంది కాబట్టి ఈ యొక్క ఆధార్ కార్డుకి తప్పనిసరిగా బ్యాంక్ అకౌంట్ అనేది లింక్ అనేది అయి ఉంటుంది కాబట్టి డీబీటీ పద్ధతి ద్వారా అంటే డైరెక్టరీ బెనిఫిషరీ ట్రాన్స్ఫర్ పద్ధతి ద్వారా వారి యొక్క బ్యాంక్ ఖాతాకు వేసే విధంగా చర్యలు చేపట్టే అవకాశం ఉన్నట్లు కూడా సమాచారం రావడం జరిగింది. ఒకవేళ డైరెక్ట్ గా వారికి పేమెంట్ అనేది వేసినా వారు వెళ్ళి తీసుకోలేని పరిస్థితుల్లో ఎవరైనా కనుక ఉన్నట్లయితే అటువంటి వారందరికీ సంబంధించి పోస్ట్ ఆఫీసుల ద్వారా ఈ యొక్క అమౌంట్ అనేది ఇచ్చే విధంగా కూడా చర్యలు చేపడుతున్నట్లు, తప్పనిసరిగా వారికి సంబంధించి ఎక్కడైతే పోస్ట్ ఆఫీస్ అనేది ఉందో అక్కడికి వెళ్ళి పెన్షన్ అనేది తీసుకునే విధంగా కూడా చర్యలు చేపట్టే అవకాశం కూడా ఉన్నట్లు సమాచారం అయితే రావడం జరిగింది.
ఈ యొక్క రెండు పద్ధతుల్లో ఏదో ఒక పద్ధతి ద్వారా తప్పనిసరిగా మీకు పేమెంట్ అనేది మీకైతే రావడం జరుగుతుంది. మీరు ఏదైనా సరే డైరెక్ట్ గా బ్యాంకు కావాలనుకున్నట్లయితే బ్యాంక్కి లేదా పోస్ట్ ఆఫీస్కి వెళ్ళి కూడా మీరు ఈ యొక్క పెన్షన్ అనేది తీసుకునే విధంగా కూడా చర్యలు చేపట్టే అవకాశం అనేది ఉంది. ప్రస్తుతానికి ఎప్పుడు ఈ యొక్క పెన్షన్ అనేది ఇస్తారు అంటే ఈ యొక్క చేయూత లేదా aasara pension అనేది ఎప్పుడు ఇస్తారంటే పాత వారందరికీ సంబంధించి యథావిధిగా ప్రస్తుతం ఏ విధంగా అయితే అందజేస్తున్నారో అదే విధంగా అందరికీ అయితే ప్రస్తుతం అయితే అందజేయడం జరుగుతుంది. ఇకపోతే కొత్త వారికి సంబంధించి త్వరలోనే వీరందరికీ సంబంధించిన కార్డులు అనేది శాంక్షన్ అనేది చేసి కొత్త కార్డులు వచ్చిన వెంటనే వీరందరికీ సంబంధించిన అమౌంట్ అయితే విడుదల చేయడం జరుగుతుంది. ఇకపోతే మీకు సంబంధించిన ఈ యొక్క ఆసరాకు సంబంధించి స్టేటస్ అనేది ఏ విధంగా చెక్ చేసుకోవాలంటే పెన్షన్కి సంబంధించిన స్టేటస్ అనేది ఏ విధంగా చెక్ చేసుకోవాలి అంటే ఇక్కడ చూసుకున్నట్లయితే మీకు సంబంధించి పెన్షన్ కార్డు మీద తప్పనిసరిగా ఒక ఐడి అనేది ఉంటుంది కాబట్టి ఈ యొక్క పెన్షన్ ఐడి కనుక ఎంటర్ చేసినట్లయితే మీకు సంబంధించి లేదా మీకు సంబంధించిన ఆధార్ నంబర్ అనేది ఎంటర్ చేసినా కూడా మీరైతే చెక్ చేసుకోవచ్చు. అలాగే మీరు దివ్యాంగులు కనుక అయినట్లయితే మీకు సంబంధించిన సదరం ఐడి నంబర్ ఎంటర్ చేసినా కూడా మీకు సంబంధించిన స్టేటస్ అయితే చెక్ చేసుకోవచ్చు. మీరు పెన్షన్ ఐడి కానీ ఆధార్ ఐడి కానీ సదరం ఐడి తెలిసినట్లయితే ఇక్కడ ఎంటర్ చేసి సెర్చ్ మీద క్లిక్ చేయండి. లేదా మీకు సంబంధించి ఎటువంటి డీటెయిల్స్ అనేది తెలియదు అనుకున్నట్లయితే మీకు సంబంధించి ఇక్కడ చూసుకున్నట్లయితే నేను డైరెక్ట్ గా ఇక్కడ హైదరాబాద్ అనేది ఇక్కడ కొన్ని ర్యాండమ్ గా నేనైతే సెలెక్ట్ అనేది చేస్తున్నాను. ఇక్కడ కొన్ని పేర్లు అనేది సెలెక్ట్ అనేది చేసిన తర్వాత వీటికంటూ కొన్ని పంచాయతీలు అనేది వస్తాయి కాబట్టి ఇక్కడ చూసుకున్నట్లయితే నేను హైదరాబాద్ అనేది సెలెక్ట్ చేశాను, ఇక్కడ అమీర్పేట అనేది సెలెక్ట్ చేశాను. ఇక్కడ చూసుకున్నట్లయితే దీనికి సంబంధించి ఏదో ఒక కాలనీ అనేది నేను సెలెక్ట్ అనేది చేశాను. మీకు సంబంధించిన పేరు అనేది కరెక్ట్ గా తెలుసున్నట్లయితే ఇక్కడైతే ఎంటర్ చేయండి. ఇక్కడ శ్రీ అనేది నేను ఎంటర్ చేసి సెర్చ్ మీద క్లిక్ చేస్తున్నాను. ఈ 4 లెటర్లతో ఏ పేర్లు అయితే ఉన్నాయో వారందరికీ సంబంధించిన పూర్తి డీటెయిల్స్ అయితే ఇక్కడ రావడం జరిగింది. ఇక్కడ వీరికి సంబంధించి 2016 రూపాయలు, అలాగే వీరికి సంబంధించిన 2016 రూపాయలు ఈ విధంగా అయితే రావడం జరిగింది. మీకు పేరు అనేది కరెక్ట్ గా తెలిసి ఉంటుంది కాబట్టి మీ యొక్క పేరు అనేది ఇనిషియల్ తో సహా మీరు అనేది ఎంటర్ చేసినట్లయితే మీకు సంబంధించిన డీటెయిల్స్ అయితే రావడం జరుగుతుంది. ఇక్కడ చూసుకున్నట్లయితే పెన్షన్ స్టేటస్ దగ్గర లైవ్ కనుక ఉండింది అంటే తప్పనిసరిగా మీకు సంబంధించిన పెన్షన్ అనేది ప్రతి నెల మీకైతే రావడం జరుగుతుంది. ఇక్కడ చూసుకున్నట్లయితే ఫిబ్రవరిలో కూడా వీరు తాజాగా పెన్షన్ అమౌంట్ అనేది తీసుకోవడం జరిగింది. ఒకవేళ ఇక్కడ లైవ్ ప్లేస్ లో డెత్ కనుక లేదా ఇన్యాక్టివ్ కనుక ఏదైనా కనుక ఉన్నట్లయితే మాత్రం మీకు పెన్షన్ అమౌంట్ అనేది మీకైతే రాదు. వీరికి సంబంధించి ఈ విధంగా మీ యొక్క స్టేటస్ అనేది పాత పెన్షన్దారులు ఎవరైతే ఉన్నారో అటువంటి వారందరూ మీకు సంబంధించిన స్టేటస్ అనేది మీరైతే చెక్ చేసుకోండి. అలాగే ఇంకా ఎవరైనా సరే ప్రజాపాలనలో మీకు సంబంధించిన అప్లికేషన్ అనేది ఇవ్వకపోయినట్లయితే ప్రస్తుతం ఈ యొక్క అప్లికేషన్ అనేది తీసుకుంటూ ఉన్నారు. మీరు వెంటనే ఈ యొక్క పెన్షన్ కి సంబంధించి కావచ్చు లేదా ఈ విధంగా ప్రజాపాలనలో మీకు సంబంధించిన అన్ని రకాల ప్రభుత్వ పథకాలకు సంబంధించి మీరు ఈ యొక్క అప్లికేషన్ కనుక ఇచ్చుకున్నట్లయితే వెంటనే మీకు సంబంధించిన వెరిఫికేషన్ అయితే ప్రస్తుతం అన్ని డేటా అనేది ఆన్లైన్ లో అయితే ఎంటర్ చేస్తున్నారు. ఈ యొక్క ఆన్లైన్ లో ఎంటర్ ప్రాసెస్ అనేది పూర్తి అనేది అయిన వెంటనే కొత్త కార్డులు అనేది శాంక్షన్ చేయబోతున్నట్లు ప్రతి ఒక్కరికి సంబంధించి కొత్త కార్డు అనేది వచ్చిన తర్వాత నుంచి యథావిధిగా ఈ యొక్క aasara pension కావచ్చు లేదా చేయూత పథకానికి సంబంధించి 4000 రూపాయలు వృద్ధాప్యులకు, అలాగే దివ్యాంగులకు 6000 రూపాయల పెన్షన్ మీకు అయితే అందజేయడం జరుగుతుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే Mana Talk Show channel subscribe చేయడం మాత్రం మర్చిపోవద్దు.